కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఒక ఘటన. కృష్ణా జిల్లా గన్నవరం మండలం వెంకట నరసింహాపురం గ్రామంలో ప్రియుడితో కలిసి భర్తను హతమార్చిన భార్య. ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దాని వివరాలు ఏంటో ఒకసారి చూద్దాం.
గన్నవరం మండలం వెంకట నరసింహాపురంలో ప్రియుడితో కలిసి భర్తను హతమార్చిన భార్య డోలా లక్ష్మణ్ కుమార్ అనే వ్యక్తికి బిందు పావనికి గత పదిహేను ఏళ్ల క్రితం ప్రేమ వివాహం. వీరికి ఇద్దరు ఆడపిల్లల సంతానం. సమీప బంధువు దేవరపల్లి ప్రదీప్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకున్న బిందు పావని భర్త లక్ష్మణ్ కుమార్ వీరిద్దరి అక్రమ సంబంధంకు అడ్డుగా ఉన్నాడని ఈ నెల పదవ తేదీ రాత్రి వెంకట నరసింహపురంలోని అద్దె ఇంట్లో కొట్టి హతమార్చారని మృతుని బంధువులు ఆరోపణ. చింతగుంటలో అంత్యక్రియలు పూర్తి చేసిన బంధువులు. వీరి స్వగ్రామం గన్నవరం మండలం చింతగుంట గ్రామం. నాలుగు నెలల క్రితం నుండి వెంకట నరసింహపురంలో అద్దె ఇంట్లో నివాసం. భార్యపై అనుమానం వ్యక్తం చేసి గన్నవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన మృతుని బంధువులు. ప్రియుడు దేవరపల్లి ప్రదీప్ పరారీలో ఉన్నట్లుగా సమాచారం. మృతదేహాన్ని వెలికి తీసి పోలీసులు, రెవెన్యూ అధికారుల సమక్షంలో మూడు గంటల పాటు పోస్టు మార్టం నిర్వహించిన ప్రభుత్వ వైద్యులు. మృతుని భార్యను అదుపులోనికి తీసుకున్న గన్నవరం పోలీసులు.
అయ్యా, ఏరే అబ్బాయితో సంబంధం ఉండి నా కొడుకుని ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళింది అయ్యా. తీసుకెళ్ళి ఆడపిల్లలు ఇద్దరు ఉండారు. ఆ అబ్బాయిని కలుపుకుని నా కొడుకుని ఇంకా ఏరే వ్యక్తులతో కూడా సంబంధం ఉండి కలిపి చంపారయ్యా నా కొడుకుని. ఆ పిల్లలకి నా కుటుంబానికి న్యాయం జరగాలి. అది ఇంకెనకమాల ఎంతమంది ఉండారో తెలియదయ్యా.
వాళ్ళిద్దరి వల్లే కాదు, ఇంక వెనకమాల ఉన్నారు.
వాళ్ళందరినీ కఠినంగా శిక్ష చేయండి అయ్యా.
ఆయనది ఏ ఊరమ్మా?
ఏందయ్యా?
అవుతుంది.
అతనిది ఇప్పుడు ఎవరితో అక్కడ అతను కూడా చింతకుంట.
ఈ చింతగుంటేనయ్యా, చింతగుంటాయి.
ఈ గతంలో ఏమైనా ఇద్దరికి కలిసి ఉంటున్నారని ఏమైనా తెలిసిందా? ఇతను మాట్లాడతాడని గాని?
మాట్లాడతాడని తెలిసి గొడవ అయ్యిందయ్యా.
హ్మ్.
గొడవ అయ్యే ఇక్కడ జాగట్లేదని కాలనీకి తీసుకెళ్ళింది.
హ్మ్.
కాలనీకి తీసుకెళ్ళి నాలుగు నెలలు అవుతుందయ్యా.
హ్మ్.
ఇంతలో నా కొడుకుని అంతం చేసేసారు.
పిల్లలేం పిల్లలేం చదువుతున్నారమ్మా వాళ్ళ పిల్లలు?
ఏడో ఒక పిల్ల చదువుతుందయ్యా, ఐదో ఒక పిల్ల చదువుతుంది.
హ్మ్.
నా పేరు డోలా సూర్యకిరణ్. ఆ రోజు పదో తారీఖు తెల్లవారుజామున నాకు మూడు గంటల ఏడు నిమిషాలకు ఫోన్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటని అడిగితే బాబాయ్కి స్ట్రోక్ వచ్చింది, పడిపోయాడని చెప్పేసింది. నేను గబగబా అక్కడికి వెళ్ళేసరికి అక్కడ మా బాబాయి చనిపోయి హాల్లో సోఫా మీద పడుకోబెట్టున్నాడు. అక్కడ అనుమానాస్పదంగా కనిపించింది మా బాబాయ్ వాళ్ళ వైఫ్ దేవరపల్లి ప్రదీప్ కుమార్ అనే వ్యక్తి అక్కడ ఉన్నారు. నేను లోపలికి వెళ్ళి చూసి బయటకు వచ్చే లోపు అక్కడ నుంచి అతను పారిపోయాడు. రోజు ఇంకా హడావుడిలో అదంతా కానిచ్చేసాము, అంత్యక్రమం కానిచ్చేసేసాము. తర్వాత రోజు మా బాబాయ్ ఫోన్ దొరికింది. ఆ ఫోన్ తీసుకొని అక్కడ విఎన్పురం కాలనీకి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఇలా నైట్ అంతా గొడవాడుకున్నారు. ఆ గొడవాడుకునేటప్పుడు ఆ దేవరపల్లి ప్రదీప్ అనే అతను కూడా అక్కడే ఉన్నాడు అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళు చెప్పారు.
వాళ్ళిద్దరికి సంబంధం ఏంటండి?
వాళ్ళిద్దరికి సంబంధం ఏంటంటే వాళ్ళిద్దరికీ సెక్సువల్ రిలే రిలేషన్షిప్ ఉందని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఒకసారి మాకు కూడా కనిపించారు. మేము మేము వార్నింగ్ ఇచ్చాము, రెండు మూడు సార్లు వార్నింగ్ ఇచ్చినా కానీ వాడి పద్ధతి మార్చుకోలేదు.
మేము వార్నింగ్ ఇచ్చాము. వాడు ఇంట్లో
ఇప్పుడు డైరెక్ట్గా మా బాబాయ్నే హత్య చేశారు ఇద్దరు కలిసి. ఈ ప్రూఫ్లన్నీ మేము అక్కడ చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేసిన తర్వాత డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము.
మీ హ్మ్.
దానివల్ల ఈరోజు వచ్చి పోస్ట్ మార్టం చేశారు. ఇప్పుడు అతను పరారులోనే ఉన్నాడండి.
ఆవిడ అతను ప్రదీప్ అనే అతను?
అతను
ప్రదీప్ అనే అతను
హ్మ్.
ప్రదీప్ అనే అతను పరారులో ఉన్నాడు.
అతనిది ఏ ఊరండి?
అతనిది ఈ ఊరేనండి.
ఏం పని చేస్తాడు అతను?
ఇక్కడ గన్నవరం రిలయన్స్ జియో కంపెనీలో గన్నవరం రిలయన్స్ కంపెనీలో ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తాడు.
ఈరోజు డ్యూటీ కూడా వచ్చాడు.
ఈరోజు డ్యూటీలో కూడా ఉన్నాడు అతను.
హుహు.
అది మా బాబాయ్ గారి వైఫ్ మాత్రం అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గరే ఉంది.
డోలా లక్ష్మణ్ కుమార్ అనే వ్యక్తి పదో తారీఖు ఆహ్, తెల్లవారుజామున హార్ట్ స్ట్రోక్ వచ్చినట్లుగా, హార్ట్ స్ట్రోక్ స్ట్రోక్ వచ్చి చనిపోయినట్లుగా తెలియజేయడంతో వాళ్ళ భార్య వాళ్ళ పేరెంట్స్‌కి, అదే చనిపోయిన వ్యక్తి యొక్క పేరెంట్స్‌కి చెప్పడంతో ఆహ్, హార్ట్ స్ట్రోక్ అనుకోని ఆహ్, పూడ్చిపెట్టడం జరిగింది. తర్వాత మళ్ళీ డి మృతుడు యొక్క తల్లిదండ్రులకి ఏదో ఒక అనుమానం, వేరే వ్యక్తి కూడా ఎవరో అక్కడ ఉన్నట్టు, అక్కడ ఆ రోజు రాత్రి ఈ ము మృతుడు చనిపోవడానికి ముందు వేరే వ్యక్తి కూడా ఉన్నట్టు అనుమానం రావడంతో దాని మీద మాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్‌ని బేస్ చేసుకొని ఒక కేసు రిజిస్టర్ చేసి ఆహ్, పూడ్చిపెట్టిన శవాన్ని ఎంఆర్ఓ గారి సమక్షంలో బయటికి తీసి ఇంక్వెస్ట్ కండక్ట్ చేసి పోస్ట్‌మార్టం కూడా ఇక్కడే పోస్ట్‌మార్టం కూడా టీమ్ ఆఫ్ డాక్టర్‌తో కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు విసరాన్ని ప్రిజర్వ్ చేశారు. పోస్ట్‌మార్టం రిపోర్ట్‌లో వచ్చిన ఫైండింగ్స్‌ని బట్టి ఫర్దర్‌గా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు అతనైతే అప్పుడు వాళ్ళ భార్య ఏమన్నా మీతో ఏమన్నా అంగీకారాన్ని పొందిందా?
ఏమి అంగీకారం ఏమి లేదు.
ఇంతవరకైతే.
గొడవ అయినట్లయితే చెప్పింది కానీ ఏమీ చెప్పలేదు.